ఏటిఆర్ లో ప్లాస్టిక్ వాడకం పూర్తిగా నిషేధం. అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ లో జూన్ ఒకటి నుంచి ప్లాస్టిక్ వాడకం పూర్తిగా నిషేధమని, ప్రత్యామ్నాయ వాటిని వాడాలని కలెక్టర్ ఉదయ్ కుమార్ సూచించారు. శుక్రవారం మన్ననూర్ వద్ద మీడియాతో మాట్లాడుతూ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకం పూర్తిగా నిషేధించడం జరిగిందని, గ్రామ ప్రజలు, పర్యాటకులు ప్లాస్టిక్ కవర్లు, వాటర్ బాటిల్స్, ప్లేట్స్ వాడరాదని, చెక్ పోస్ట్ వద్ద గట్టి నిఘా ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు.
సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా కంప్లీట్ బ్యాన్లో ఉంది. అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఏరియాని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నుంచి కంప్లీట్గా ఆ, తీసేయాలని, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఏరియాలో ఉండకూడదని ఆ, జిల్లా వ్యాప్తంగా కూడా మనం రిజల్యూషన్ తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మనము ప్లాస్టిక్ బాటిల్స్ అన్నిటిని కూడాను ఆ, లోపలికి, అంటే టైగర్ రిజర్వ్ క్రాస్ చేసి శ్రీశైలం వెళ్లే వాళ్ళు కానీ, శ్రీశైలం నుంచి టైగర్ రిజర్వ్ ద్వారా ఇటువైపు వచ్చే వాళ్ళు కానీ ప్రతి వెహికల్ ఫ్రిస్కింగ్ చేయడం జరు- జరుగుతుంది. వెహికల్స్ అన్నిటినీ కూడాను ఆ, మనము చెక్ పోస్టుల దగ్గర ఆపుతాము, ఇవన్నీ చెక్ చేస్తాము. ఆల్టర్నేట్ గా వీళ్ళందరికీ గ్లాస్ బాటిల్స్ కానీ, లేదంటే గ్లాస్ బాటిల్లో ఉన్నటువంటి వాటర్ కానీ, అక్కడ వెండింగ్ షాప్స్ కానీ, వెండింగ్ మిషన్స్ కానీ, ట్యాప్స్ కానీ ఇవన్నీ కూడా ప్లేస్ చేయడం జరుగుతుంది. వీటన్నిటికీ ఒక పదిహేను ఇరవై రోజుల సమయం పడుతుంది. బట్ పదిహేను రోజుల తర్వాత మాత్రం ఎవరు కూడాను సింగిల్ యూజ్ ప్లాస్టిక్, అది బాటిల్ పెట్ బా పెట్ బాటిల్స్ కావచ్చు, లేదంటే ఆ, ఆ, ప్లా- ప్లాస్టిక్ బ్యాగ్స్ కావచ్చు, లేదంటే పేపర్ ప్లేట్స్ కావచ్చు, ఇట్లాంటివి ఏవి కూడా ప్లాస్టిక్ లోపల అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ప్రాంతాల్లో ఆ, ఉపయోగించడానికి ఆ, వీలు లేదు. అండ్ ఎవరైనా ఇట్లాంటి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని లోపలికి తీసుకుని వచ్చినటువంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఉంటే వాళ్ళకి హెవీ పెనాల్టీస్ వేయడం జరుగుతుంది.
Audio Jungle.